భారతంలో ఒక్క కీచకుడని YCP హయాంలో అడుగుకో కీచకుడు మహిళలను వేధించారని వినుకొండ MLA జీవీ ఆంజనేయులు అన్నారు. ఐదేళ్ల YCP పాలనలో జగన్ కల్తీ మద్యంతో 30 వేల మంది అక్కా చెల్లెళ్ల తాలిబొట్లు తెంచారని దుయ్యబట్టారు. ఇప్పుడు సీఎం చంద్రబాబు పాలనలో మహిళలు మళ్లీ ఊపిరి పీల్చుకుంటున్నారని తెలిపారు.
మహాత్మా గాంధీ గారు ఒకప్పుడు అర్ధరాత్రి మహిళ ఎప్పుడైతే బజార్లో ఒక్కతే ధైర్యంగా ముందుకెళ్తుందో అప్పుడే భారతదేశానికి నిజమైన స్వతంత్రం వస్తుందని చెప్తే 5 ఏళ్ల జగన్ పాలనలో పట్టపగలు రోడ్డు మీద మహిళలు రావాలంటే భయపడే పరిస్థితి తీసుకొచ్చాడు అధ్యక్ష. గత 5 ఏళ్లలో 250 మంది ఎస్సీ మహిళల్ని హత్యకు గురయ్యారు అధ్యక్ష. ఎస్టీ ఆడబిడ్డలు 2027 మంది హత్యకు గురయ్యారు అధ్యక్ష. ఒక్క మహిళల పైనే 2,04,414 నేరాలు జరిగినాయి అధ్యక్ష. సుమారు 4,034 అత్యాచారాలు జరిగినాయి అధ్యక్ష. అలాగే 22,278 మంది మహిళలు అదృశ్యమయ్యారు అధ్యక్ష. అట్లాగే వినుకొండలో ఒక 70 ఏళ్ల వృద్ధురాలిపై అత్యాచారం జరిగితే YCP కార్యకర్తలు చేశారని ఆ కేసును తొక్కేశారు అధ్యక్ష. భారతంలో ఒక కీచకుడే అధ్యక్ష, కానీ YCP పాలనలో అడుగడుగునా అడుక్కొక కీచకుడు తయారయ్యాడు అధ్యక్ష. అందుకే మహిళలకు రక్షణ లేకుండా పోయింది. చంద్రబాబు గారి పాలనలో మళ్ళీ ఈరోజు గత 9 నెలల్లోనే స్వేచ్ఛగా మహిళలు ఈరోజు గాలి పీల్చుకుంటున్నారు అధ్యక్ష. ఈరోజు స్వేచ్ఛగా మళ్ళీ వ్యాపారాలు పెట్టాలా, మళ్ళీ ప్రభుత్వ ప్రోత్సాహంతో మళ్ళీ విజయాలు సాధించాలని ఓ లక్ష్యంతో ఈరోజు మహిళలు ముందుకెళ్తున్నారు అధ్యక్ష.